అన్నయ్య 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 అన్నయ్య,
రాత్రి చాలా భయం వేసిందన్నయ్య.
ఇంకెప్పుడు మమ్మల్ని వదిలి వెళ్ళకన్నయ్యా.
రాత్రే కదరా మనమందరం కలిసి పడుకున్నాం.
ఎప్పుడో రాత్రి చూసామన్నయ్య, నిన్ను చూడకుండా ఒక్క అరగంట కూడా ఉండలేకపోతున్నా.
నిన్ను చూసి చాలా రోజులైనట్టుంది అన్నయ్య.
రాత్రంతా ఎక్కడికి వెళ్ళావన్నయ్యా?
అసలు ఎక్కడికి వెళ్ళారండి?
<laughs> ఇంట్లో దోమలు కుడుతున్నాయని అలా పక్కనే ఉన్న గడ్డివాం దగ్గర పడుకున్నా. మన రత్తాలు వాళ్ళ ఆయన ఊళ్ళో లేడంది. సరే అని తను తోడుగా తీసుకెళ్ళా.
మీ సావు ఒకటే మీ కుటుంబాన్ని నుంచి మిమ్మల్ని విడదీయాలయ్యా. అప్పటి వరకు మేము కళ్ళు తెరిస్తే మా కళ్ళ ముందు ఉండాలి, కళ్ళు మూస్తే మా కళ్ళలో ఉండాలయ్యా.
నమస్కారం రాయుడు గారు.
నమస్తే. ఏం జడ్జి గారు, ఎప్పుడొచ్చారు?
ఇప్పుడే.
<laughs>
రాయుడు గారు, మీ కుటుంబం గురించి వినడమే గాని ఇప్పుడే చూస్తున్నాను. ఒక్కసారి మీ కుటుంబ సభ్యుల్ని నాకు పరిచయం చేయండి రాయుడు గారు.
వాళ్ళు నా తమ్ముళ్ళు.
నమస్తే. నమస్కారం. మొత్తం ముగ్గురా?
కాదు, నలుగురు. వాడు వేరే షూట్లో ఉన్నాడు. వీళ్ళు నా చెల్లెళ్ళు.
నమస్కారం తల్లి.
వీళ్ళు నా భార్యలు.
నమస్కారం అమ్మా.
వీళ్ళు నా బంధువులు.
నమస్కారం.
నా జీవితంలో ఎంతో ముఖ్యమైన, ఇష్టమైన, ప్రాణమైన మరో మనిషిని మీకు పరిచయం చేయాలి. ఆవిడే.
నమస్తే తల్లి.
ఆవిడ మా పని మనిషి. తను వాళ్ళమ్మాయి, నాకు కూతురు లాంటిదే.
ఆ ఫోటోలోని వ్యక్తి ఎవరమ్మా? మీ ఆయన? చనిపోయారా?
అయ్యో లేదండి, ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది వాగుతున్నాడని పోలీసులు నగర బహిష్కరణ చేశారండి.
మళ్ళా ఎప్పుడొస్తాడు?
నెక్స్ట్ సీన్కి వచ్చేస్తాడండి.
ఈ అనుబంధాలు ఆప్యాయతలు చూసిన తర్వాత నాకు ఒక కోరిక కలుగుతుంది రాయుడు గారు. మీరు కాదనరనే ధైర్యంతో అడుగుతున్నాను.
అడగండి.
నాకు ఒక్కతే కూతురు, ఆమెని మీ కుటుంబంలో సభ్యురాలుగా చేసుకుంటారని.
తప్పకుండా. నా భార్యలకు అభ్యంతరం లేకపోతే తనను నేను పెళ్లి చేసుకుంటా.
అయ్యో, మీరు పొరపాటుగా అర్థం చేసుకున్నారు. మీ పెద్ద తమ్ముడికి ఇచ్చి చేస్తారని.
<laughs> తప్పకుండా తప్పకుండా ఒక మంచి రోజు చూసుకొని మీ ఇంటికి అమ్మాయిని చూసుకోవడానికి వస్తాం.
ధన్యుణ్ణి రాయుడు గారు, ధన్యుణ్ణి.